ఒంటి గంట ఇక్కడే ఉన్నాం, రెండు అయింది మనం పడుకునేదానికి. ఎంత సరదాగా ఉంది, ఎంత బాగుంది, ఎంత మంచిగా ఉంది. ఈ అవకాశం దొరుకుద్దా? దొరకదు. మనకు దొరికింది, మనకి ఇచ్చాడు దేవుడు. మనం చక్కగా మనం అందరము సంతోషంతో, ఆనందంతో, సమాధానంతో మరి అమ్మగారికి అయ్యగారికి ప్రోత్సహించి వాళ్ళ కుడి భుజాన్ని మనందరం ఉన్నాం. దేవుని స్తోత్రాలు. మరి ఎప్పుడు మరి వారం వారం మరి మీటింగ్లు జరగాలి, ఎప్పుడు సంవత్సరం సంవత్సరం కూడా జరగాలి ఇలాగ మీటింగులు. మరి వారం వారం మీటింగులు, మరి నెల ప్రార్థనలో ప్రభు ఎంతగానో వాడుకుంటున్నారు వాళ్ళ ప్రయాణాల కోసం, వాళ్ళ కుటుంబం కోసం. వాళ్ళు ఇంకా అనేక ఆత్మలు ఇంకా పట్టబడటకు సహాయం చేసినట్టు మనందరం ప్రార్థన చేద్దామా? శాతం ఉన్న చేతులు ఎత్తండి. దేవుని స్తోత్రాలు. మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. అవి మరి ఇంకా మరి ఆయన రాకపోకల్లో మరి మరి ఎప్పుడు పడితే అప్పుడు ఉరుకులు పరుగులు వెళ్తారు వాహనం మీద, ఏ ఆటంకాలు అడ్డు లేకుండా అనేక ఆత్మల కోసం ప్రయాసపడుతున్నారు కనుక మరి వాళ్ళ మరి ఆరోగ్యాల కోసం, మరి వాళ్ళ బాబు రక్షణ పొందాల. కోడలైతే రక్షణ పొందింది, వాడబడుతుంది కానీ బాబు రక్షణ పొందాలి ఆయన కోసం, మరి కుమార్తె కుటుంబం కోసం, మరి అల్లుడి కోసం. అల్లుడు రక్షణ పొందాడు కొంత మనకు తెలియదు కానీ మరి ఆయన కూడా రక్షణ కోసం, మరి కుమారుడు రక్షణ కోసం, మరి మరి కోడలు కూడా చక్క చక్కగా పాటలు పాడుతుంది అమ్మాయి. మరి ఆ బిడ్డల కోసం, అయ్యగారి కోసం, అమ్మగారి కోసం ఇంకా ఇంకా ఆత్మలు వెతుకుటకు మనందరం ప్రార్థన చేద్దామండి. దేవుని స్తోత్రాలు. మీకు అందరికి నా వందనాలు చెల్లించుకుంటూ ఈ సాక్షి ముగిస్తున్నాను.
ఇంకా పల్లవి పల్లవి
ప్రయత్నాలు చేసి వేసారి ఇంటిని, ఉన్న ఆస్తినంతా చేజార్చుకుంటిని. ప్రయత్నాలు చేసి వేసారి ఇంటిని, ఉన్న ఆస్తినంతా చేజార్చుకుంటిని. వైద్యుల చుట్టూ కాళ్ళు అరిగేటట్టు, వైద్యుల చుట్టూ కాళ్ళు అరిగేటట్టు, ఎంత తిరిగినా సరికాక ఇంటిని, ఎంత తిరిగినా సరికాక ఇంటిని, కనుగొంటి నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయం చేయ. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయం చేయ.
మరండ్రా మార్తమ్మక్క, మార్తమ్మక్క.
మరా ఏ చీర ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడే ఉంది. నీ మనవరాలు తిడుతుంది అయ్యా, మంచి చీర కట్టుకోవాలంట. ప్రార్థన చేసాం చేసాం మనల్ని బట్టి కాదు, దేవుని కృపను బట్టే మనం చేసామన్నమాట. మరి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి మన మీద మనకి ఆ భారము బాధ్యత అనేది ఉంది కాబట్టి మనం ప్రార్థించాం. దేవుడు గొప్పగా మరి తీసుకొచ్చి దైవజనులు తీసుకొచ్చి పాటల ద్వారా మహిమ పొందాం, వాక్యం ద్వారా మహిమ పొందాం. ఏ వాక్యాలు చెప్పారో మీరు ఏమైనా చెబుతారా నాకు? ఏ వాక్యం చెప్పారు, ఎవరి మీద మాట్లాడారు, ఎవరు రక్షణ గురించి మాట్లాడారో నాకు చెప్పాలి. మీరు ఏమన్నారు మీరు ఈ రెండు రోజులు మూడు రోజులు చెప్పాలి. ఒక కుటుంబం గురించి చెప్పాడు. ఒక కుటుంబం ఎవరు ఆ కుటుంబం ఎవరు? ఇంకా ఇంకో కుటుంబం మోషే హారోనుల గురించి చెప్పాడు. ఇంకో ఇంకో కుటుంబం ఉంది. స్త్రీలు స్త్రీలు ఓకే, thanks మీకు. లూదియ వ్యాపారం చేసుకుంటా దేవుని కలిగి ఇంటి వారిని రక్షించుకుందనమాట. మరి మనం ఏం పని చేసుకుంటున్నాము, మనం ఏ రీతిగా ఉన్నాము, ఎవరితో మాట్లాడుతున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము? మరి మన కుటుంబాలు, మనం అందరూ, మన బిడ్డలు. మరి ఎస్తేరు గురించి మరి మనం నేర్చుకుంటున్నాం, లూదియ గురించి నేర్చుకుంటున్నాం, అన్న గురించి నేర్చుకుంటున్నాం. స్త్రీలు కాబట్టి మనం చెబుతున్నా, స్త్రీల గురించి చెబుతున్నాను అనమాట నేను. మరి మనం అందరం దేవుని సన్నిధిలో ఇంకా ఎదగాలి. ఇప్పుడు మీరు ప్రార్థన చేస్తున్నారని ఎంతో సంతోషంగా ఉంది. ఇదివరకు మీరు ప్రార్థన చేస్తున్నారో చేయట్లేదో నాకైతే తెలియదు. ఇప్పుడు ఈ సభల ద్వారా, ఈ ఈ కూడికల ద్వారా మీరందరూ దేవుని సన్నిధిలో వాడబడుతున్నారు. మీ అందరికీ స్తోత్రాలు. మరి తమ్ముడికి ఇచ్చిన భారాన్ని బట్టి, బాధ్యతను బట్టి మరి మనం కూడా పంచుకోవాలన్నమాట. ఒకరు ఒకరు పంచుకొని హెచ్చరించుకుంటా, ఒకరొకరు ఆదుకొని ఆదరించుకుంటా మరి మనం ప్రార్థన చేసుకున్నప్పుడే దేవుడు మన ప్రార్థనలు అంగీకరిస్తాడనమాట. అందుకని క్రీస్తు మహాసభలకు మరి మన అందరం పాలు పంపులు పొందాము, ప్రార్థన చేసాము, జయకార్యంగా జరిగిన ప్రార్థనలు ఏ ఆటంకాలు ఏ అడ్డుపడలు కూడా లేకోకుండా, ఏ దృష్టికి ఏ సాతానికి అధికారం లేకుండా దేవుని కార్యాలు చక్కగా జరిగినాయి. రెండు చిన్న చేపలు రొట్టెలు ఎట్లా దీవించబడ్డాడు, ఆహారం కూడా ఆత్మాహారం ఇచ్చాడు, శరీర ఆహారం కూడా మనకి అనుగ్రహించాడు అనమాట. ఇంకా అనేకమైన మేలులు మనం పొందుకొని ఆయనలో బలపడి ఆత్మగా శక్తిని పొందుకుందాం. రక్షణ పొందకపోతే మీరు అందరూ రక్షణ పొందాలి. మీ భర్తలు కూడా రక్షణ పొందుతారు. ఎందుకంటే మనం ఎప్పటికైనా దేవుని కలిగి ఉండాలి. ఎంత ఉన్నా ఎంత లేకపోయినప్పటికైనా మన దేవుని కలిగి ఉంటేనే మనకు ధన్యత, మేలులు, ఆశీర్వాదాలు అన్నమాట. మరి సమయం ఇచ్చిన మరి బిడ్డలు కూడా మరి ఇంకా వాడబడాలి, ఇంకా బలమును శక్తినిచ్చి అయ్యగారికి అమ్మగారికి కూడా మరి దేవుని సన్నిధిలో నైటు పగలు వాళ్ళ ప్రయాస, ఎంతో ప్రయాస. అదిగో రాత్రి తమ్ముడు వాళ్ళు వెళ్ళినప్పుడు కుక్కలు ఎగబడి అంట అక్కడ. మరి అటువంటి ప్రాంతాలు ఉన్నాయి. మరి అదే గాయం చేయొచ్చు. కుక్కలు అడ్డం వస్తున్నాయి, పందులు అడ్డం వచ్చి కూడా కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, కొన్ని అసలు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కొన్ని వింటున్నాం మనం. కానీ ఆ అపాయాలు కూడా వాళ్ళకి జరగకోకుండా మరి దుష్టుడు సాతాను కూడా అడ్డుపడుతున్నారంట. అవి కనపడవు, ఒక నీడలాగా దాటి వెళ్ళిపోతాయి అన్నమాట. దేవుని బిడ్డలకే ఆ బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అయినా కానీ అవన్నీ దాటుకో దాటుకొని మనం దేవుని సన్నిధిలో ఉన్నప్పుడే ఆశీర్వాదాలు, దీవెనలు మనం పొందగలుగుతాం అన్నమాట. మరి చక్కగా ప్రార్థనలు జరిగినాయి, మీటింగ్లు జరిగినాయి, ఇంకా అనేకమైన స్థలాల్లో కూడా బిడ్డలు వాడబడాలి. మరి వాళ్ళ కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం, వాళ్ళ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. మరి ఇక్కడ ఆలయం ప్రార్థన జరుగుతుంది, ఆదివారం ప్రార్థన జరుగుతుంది. చక్కగా ఇంకా మనందరం కలిసి ఏక మనసు ఏకాత్మతో మనం దేవుణ్ణి ఆరాధిస్తాం. ఈ సంఘాన్ని కూడా సహకారులుగా మనందరం నిలబడదాం. ఈ చిన్న ఈ చిన్న మాటలో ప్రార్థన చేస్తాం. ప్రేమ ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీ బంగారు పాదములకు లెక్కలేని స్తోత్రాలు, వందనాలు ప్రభువా. మా దేవ, మమ్మల్ని ఎంతవరకు నాయన కాచి కాపాడు. మరి నా విషయంలోనైతే నేను బలహీనరాలనే, నిష్ప్రయోజకురాలనే, బలం లేని దాన్నే, శక్తి లేని దాన్నే. ప్రభు నన్ను ఎందుకు మరి ఈ రీతిగా నిలబెట్టి వాడుకుంటున్నాడో మరి నాకైతే తెలియదు. మనకు మంచి సంఘాలు ఇచ్చారు, మంచి సావాసాలు, మంచి దైవజనులు కూడా మాకు ఉన్నారు. మరి ఆదుకునే వాళ్ళు ఉన్నారు, ఆదరించే వాళ్ళు కూడా మాకు ఉన్నారు. కాబట్టి ఆ దేవుని కలిగి ఉన్నాం కాబట్టి ఆ మేలు, ఆ ఆశీర్వాదం నేను పొందుకోగలుగుతున్నా. మరి నేను ఈ సంవత్సరం ఎంతో బలహీనరాలు అయిపోయాను అనమాట. అసలు చచ్చిపోతానేమో అనిపించింది. అటువంటి దాన్ని మరి దేవుడు నన్ను ఈ పరిచర్యలో ఎట్లాగో వాడుకున్నాడో నాకైతే తెలియదు, నాకు అసలు తెలియదు అనమాట. మరి నేను రెండింటి వరకు కూడా మెలకుగానే ఉంటున్నా. మరి ప్రార్థనలు జరుగుతున్నాయి, మరి అటు తిరుగుతున్నా ఇటు తిరుగుతున్నా, వాళ్ళని నేను చూస్తున్నా. ఎందుకంటే దేవుడు నాకు అంత శక్తి, అంత బలాన్ని ఇచ్చాడు. ఇంకా మరి దేవుని సన్నిధిలో నేను ఇంకా బలం పొందుకొని, శక్తి పొందుకొని, మరి సాతాను క్రియల్ని పక్కన పెట్టుకొని ఆత్మ బలం పొందుకొని ఆయన కొరకు ఇంకా నిలబడాలని నా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. బాగా కాళ్ళు నొప్పులు వస్తాయి, కాళ్ళు నొప్పులు రాకుండా ప్రార్థన చేయండి. అందుకని చిన్న ప్రార్థన చేస్తాం మరి సంఘం కోసం, బిడ్డల కొరకు. ప్రేమ గల నాయన, పరిశుద్ధుడా, నీ బంగారు పాదములకు లెక్కలేని స్తోత్రాలు, వందనాలయ్యా.
గారిని అయ్యగారిని మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ బిడ్డలకు ఎన్ని ఆటంకాలు అడ్డుబండలు వచ్చినప్పటికైనా ప్రభా ఎంతో జయకరంగా క్రీస్తు మహాసభలు ఇక్కడ జరిగించారయ్యా. నీకు స్తోత్రాలు, నీకు వందనాలు. మన తన కుటుంబం కొరకు ఎంతో ప్రయాసపడుతున్నాడు. ఇక్కడ ఉన్న బిడ్డల కొరకు కూడా రక్షణ పొందాలని ప్రభా ఆయా బిడ్డ భారంతో బాధ్యతతో అయ్యా ఈ పని చేయించుండగా గొప్ప కార్యాలు మీరు చూడండి, చూపించండి అయ్యా. కుమారుడి విషయంలో కూడా నాయన మీరు కనికరించండి అయ్యా. మరి మేము ఈ రీతి ఉంటే మా బిడ్డలు ఇంకొక త్రావ నడుస్తే నాయన నీ నామానికి అపకీర్తి నాయన. అట్లా నడవద్దయ్యా. నీ సన్నిధిలో భయభక్తులతో నాయన తండ్రి మాటకి తల్లి మాటకి లోబడేవాడుగా మీరు చేయండి అయ్యా. అయ్యా తన కుటుంబాన్ని కూడా ప్రభా నావా కుటుంబం వల్ల మీరు చేసి ఇంకా సంఘాల్లో ప్రభా సహవాసాల్లో ప్రభా ఇంకా బలముగా శక్తిగా పొందుకొని నాయన అయ్యా నీ బిడ్డ ఇంకా నాయన బలముగా వాడబట్ట సహాయం చే. ఏ దుష్టుడికి ఏ సాతానికి అధికారం లేకుండా చే అయ్యా. నిన్ను కలిగి ఉన్నప్పుడే మాకు శ్రమలు బాధలయ్యా, అయినా కానీ ప్రభా మాకు జీవ కిరీటం మీరు ఇస్తారయ్యా. అయ్యా ఇరుకు మార్గమే విశ్రాంతి అంటున్నా ప్రభా. అయ్యా నీ సన్నిధిలో నాయన మేమందరము ప్రభా ఇంకా ఆత్మ బలం పొందుకొని శక్తి పొందుకొని మా కుటుంబాన్ని, మా బిడ్డల్ని అయ్యా మా సంఘాన్ని, మా సహవాసాన్ని, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మా క్రియలు మా పద్ధతిని బట్టి నాయన మా నడవకను బట్టి ప్రభా అయ్యా మమ్మల్ని చూసేవాళ్ళు ప్రభా నిన్ను చూడటానికి నాయన మీరే సహాయం చేసి ఇంకా అనేక మంది బిడ్డలు నాయన మా ప్రార్థన ఎంతమంది కోరుకున్నారో ప్రభా మా నీతిని బట్టి నా భక్తిని బట్టి కాదు కానీ కేవలం నీ కృపను బట్టి నీ దయను బట్టి నాయన ఇప్పుడు వరకు నాయన జరిగించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ స్తుతి కొడుకులు కూడా మీరు దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమంటూ మా ప్రభు త్వరగా యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఇంకా చెప్తారా?
సొంత జనులతో.
టైం అయిపోతుంది, తొమ్మిది అయిపోతుంది, కానీ పది అయిపోతుంది.
ఇంకా సాక్షి చాలా క్లుప్తంగా రెండు మూడు మాటలు. అమ్మ అందరూ చెప్తారుగా సాక్షి, మీ అనుభూతి చెప్తారా? ఇంటికి
దేవుని నామానికి స్తోత్రములు. సమయం దైవజనులకు వందనాలు.
మీ అందరికీ నా వందనాలు.
దేవుని కృప వలన మూడు రోజులు సభలు
దేవుడు జయకరంగా జరిగించాడు, అద్భుతంగా
జరిగించారు. నేనైతే అనుకోలేదు ఇలా
జరుగుతాయని. ఇక్కడ పెట్టడం
పెట్టడం మొదటి సంవత్సరం అయినా సరే ఇంతమంది వస్తారని నేను అసలు అనుకోలేదు. దేవుడే వారిని తీసుకొచ్చాడు. మూడు రోజుల ప్రార్థన వలన, మీ అందరి ప్రార్థనల వలన దేవుడు ఈ రీతిగా ఇలా సభల్లో అందరినీ నడిపించి ఏది కూడా.
వ్యర్థం కాకుండా దేవుడు ఎంత గొప్పగా ఈ సభలను జయకరంగా జరిపించినందుకు దేవుని నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అక్కడ
మీరందరూ ప్రార్థనకు వచ్చి విసుగు విసుక్కోకుండా ప్రార్థనలు చేసి ప్రార్థన వల్లనే జయమని తెలియజేశారు. అయితే నిన్న దైవజనులు ప్రార్థన చేసి రెండు టాబ్లెట్లు టాబ్లెట్లు వేసుకొని టిఫిన్ చేసి కూర్చున్నా. సాయంత్రానికి మరలా మామూలు మనిషిలాగా మారిపోయాడు. దేవుడు నన్ను స్వస్థపరిచాడు. కీడని చెప్పగలను. నిన్నంతా అమ్మగారు నా జ్వరంలోనే పడుకున్నాను, నిన్నంతా ప్రార్థనలోనే ఉన్నాను. మరి పిల్లలకి ఆకలి వేసింది, అన్నం అన్నం మంచినూనె కనిపించలేదని తవల్లో వేసుకుంటే తవ కాలిపోయి అమ్మగారు చేయి కూడా కాలిపోయింది. కాలిపోతే వెంటనే అమ్మ చేయి కాలింది చేయి కాలింది అంటే నేనేమో లెగలేకపోతాను, జ్వరంలోనే ఉన్నాను. కానీ ఏమి గాయం అవ్వకోకుండా అమ్మగారికి నాకు జ్వరం నుంచి విడుదల దయచేసి దేవుడు మాకు తోడుగా ఉన్నాడు. మీ అందరి ప్రార్థన, దైవజనురాల ప్రార్థన, మరి దైవజనుల ప్రార్థన ఈ సభలకు ఎంతో ఉపయోగపడింది. మీరందరికీ వందనాలు. సమయం ఇచ్చిన దాసునికి దేవునికి నా స్తోత్రాలు.
సరే, చెప్పదలిసిన వాళ్ళు రేపు వారం ఏమన్నా చెప్తే చెప్పండి. సరే, అర్థం. మంచిది. దేవుడు తన మహాకృపలో ఈ క్రీస్తు సువార్త మరి సభల విషయంలో దాదాపుగా రెండు నెలల క్రితం నుంచి అనౌన్స్మెంట్ చేస్తా ఉన్నాం కదా. అయితే ప్రార్థన చేయండి, అనౌన్స్మెంట్ చేసినప్పుడల్లా కూడా మీరు ప్రార్థన చేయండి. కానీ దేవుని మహాకృప ఏంటంటే మరి ప్రార్థన పరిస్థితులన్నీ కూడా చక్కపరిచి దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి మీరు కూడా చాలా ఆసక్తిగా వచ్చి మరి ప్రార్థన చేస్తారు.
ప్రార్థించారు.
చాలా సభల ద్వారా నాకు అర్థమైంది. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
నిజంగా మరి మరి మక్క కానీ మార్క్ మక్క కానీ అలాగనే మరి మీరందరూ యవనస్తులు అయినప్పటికీ సరే నిజంగా ఇది ఎవరిదో కాదు ఈ పని, కాబట్టి ఈ పని మాది, మందే కదా.
మాదే.
ఎందుకంటే సహజంగా మనం ఎక్కడ చూసినా సరే ఎలాంటి పరిస్థితులు ఉంటాయంటే భేదం కదా, భేదం ఎక్కువ. మరి ముఖ్యంగా నేను ఈ దేవుని స్తోత్రం. నేను ఈ ముప్పై రెండు సంవత్సరాల నా విశ్వాస జీవితంలో నేను ఈ సేవ పరిచర్యలో రకరకాల భేదాభిప్రాయాలను నేను చూశాను, రకరకాల భేదాభిప్రాయాలు. కానీ నేనైతే నా మటుకు నేను నా యొక్క గొప్పతనం కాదు, లేకపోతే నేను మంచోడిని నేను చెప్పుకోవటం కాదు, కానీ దేవుడు నాకు ఇచ్చిన ఆ కృపను బట్టి ఆ కృపను బట్టి నేను సేవ, దేవుడు నాకు సేవ అప్పగించిన కాడ నుండి ఒక విషయం ఏంటంటే, వెలగలేరులో అమ్మ వినండి, వాళ్ళకి ఇచ్చేస్తాను అమ్మ. ఒక్క ఒక్క నేను ఎక్కువ చెప్పను, ఒక ఉండు, నువ్వు అడ్డు నువ్వు అడ్డు ఇక్కడ ఆఫీసు లైవ్ ఆఫీసు.